Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు మీకోసం తీసుకొచ్చిన వెహికల్ Nissan Sunny అయితే తీసుకురావడం జరిగింది. ఇంక ఈ కార్ గురించి తెలుసుకునే ముందు మీకు కూడా ఏమైనా వెహికల్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఏ వెహికల్స్ ఏ మోడల్లో కావాలో కింద కామెంట్ చేస్తే ఆ వెహికల్స్ మన యూట్యూబ్ ఛానల్లోకి తీసుకురావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, అలానే మీ వెహికల్స్ కూడా మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కార్ యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్లోకి తీసుకురావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు ఒక లైక్ చేస్తే ఇంకో పది మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. అలానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లోకి ఎన్నో మంచి మంచి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే తీసుకొస్తున్నాం. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ కార్ Nissan Sunny. Friends, ఇదైతే ఎస్వి వేరియంట్ అనమాట. ఈ కార్ యొక్క మోడల్ అయితే రెండు వేల పదకొండు. ఈ కార్ యొక్క పేపర్స్ అయితే రెండు వేల ఇరవై ఆరు వరకు అయితే వ్యాలిడిటీలో అయితే ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ కార్ యొక్క ఫ్యూయల్ టైప్ అయితే పెట్రోల్. ఈ కార్ యొక్క గేర్స్ అయితే మాన్యువల్ గేర్స్. ఇంక ఈ కార్ అయితే ఇప్పటి వరకు ఒక లక్ష మూడు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది ఫ్రెండ్స్. ఇదైతే జెన్యున్ రీడింగ్. ఇంక ఈ కార్ యొక్క ఇంజన్ కండిషన్ చూసుకుంటే ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ సైడ్ ఎటువంటి రిపేర్స్ అయితే లేవు. ఇంక ఈ కార్ యొక్క బాడీపై ఎటువంటి డ్యామేజెస్ కానీ స్క్రాచెస్ అయితే లేవు. అలానే ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ వెహికల్, అంటే ఈ కార్కి ఎటువంటి యాక్సిడెంట్ అయితే జరగలేదు. ఫ్రెండ్స్, ఈ కార్ యొక్క ఇంటీరియర్ చూసుకుంటే ఈ కార్కి అయితే పవర్ స్టీరింగ్ ఉంటుంది, power windows, leather seats, audio system, central locking, air bags అయితే ఉంటాయి. ఇంక ఈ కార్కి సస్పెన్షన్ ప్రాబ్లం కూడా లేదు. ఫ్రెండ్స్, అరవై శాతంగా టైర్స్ అయితే ఉంటాయి. అలానే ఈ కార్కి అలాయ్ వీల్స్ కూడా ఉంటాయి. ఇంక ఈ కార్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే రెండు లక్షల యాభై ఐదు వేలుగా ఓనర్ గారు అయితే చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇదైతే Nissan Sunny ఎస్వి వేరియంట్ అనమాట. రెండు వేల పదకొండు మోడల్, రెండు లక్షల యాభై ఐదు వేలుగా ఓనర్ గారు అయితే చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు ఫ్రెండ్స్, మీరు మాట్లాడితే కొంచెం తగ్గే ఛాన్స్ అయితే ఉంది. ఇంక ఈ కార్ యొక్క లొకేషన్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ఈస్ట్ గోదావరి డిస్టిక్ కాకినాడలో అయితే ఈ వెహికల్ అయితే ఉంది. ఇంక ఈ వెహికల్ని ఎవరైనా తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ గారి నెంబర్ ఇవ్వడం జరిగింది. కాంటాక్ట్ చేసి ఇంకా వివరాలు తెలుసుకోగలరు. ఒకవేళ ఈ కార్ సోల్డ్ అయితే టైటిల్లో నుంచి ఓనర్ గారి నెంబర్ తీసివేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, నా సైడ్ నుంచి వచ్చిన రిక్వెస్ట్, కార్ని చూసి నచ్చితేనే పేమెంట్ చేయండి. కార్ని చూడకుండా ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ అయితే మీరు ముందుగానే చేయకండి. ఇంకా మీకు ఏమైనా వెహికల్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. మీ వెహికల్స్ కూడా మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కార్ యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇంకా ఈ కార్ని ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కానీ తెలంగాణ వాళ్ళు కానీ ఎవరైనా తీసుకోవచ్చు. ఒకవేళ ఎవరైనా తీసుకుంటే టైటిల్లో ఓనర్ గారి నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. డైరెక్ట్గా కాంటాక్ట్ చేసి ఇంకా డీటెయిల్స్ అయితే తెలుసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈ వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. వీడియోని అయితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకో పది మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. అలానే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో, అలానే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లోకి ఎన్నో మంచి మంచి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే తీసుకొస్తున్నాం. Thanks for watching.